కంగ్రాట్స్ లావణ్య. లావణ్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Video నచ్చుంటే లైక్ చేయండి. ఛానల్ ఒకసారి చెక్అవుట్ చేస్తుంది.
ఫస్ట్ కేక్ అయితే నాకండి. ఫస్ట్ కేక్ నాకండి.
ఓకే.
వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తారు.
సబ్స్క్రైబర్స్
కెమెరా పెట్టు.
అయితే మనం 1K subscribers అయ్యారు కాబట్టి ఇంకా ఇంకా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా 2K, 10K అవుతూ ఉంటారు. ఇంకా మేము చేస్తూ ఉంటాం. మా మమ్మీకి బాగా సపోర్ట్ చేస్తూ ఉండండి. మాకు చాలా మంచిగా లైక్స్, సబ్స్క్రైబ్స్ చేయండి.
మేము
మా యూట్యూబ్ ఛానల్ ఇంకా ఎదిగి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నాము.
మళ్ళీ మేము చూస్తే కదా వీడియోస్.
ఇవాళకైతే నాకైతే 1000 సబ్స్క్రైబర్స్ దాటారండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్తాం మేము. ఇంకా మంచి మంచివి వీడియోస్ కానీ లైవ్స్ కానీ అన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఉందండి. ఇప్పటిదాకైతే చాలా బాగా సపోర్ట్ చేశారు. నేను కూడా మంచి మంచి పెట్టాను అనుకుంటున్నా. ఇంకా మంచి ఇది బెటర్వి పెట్టాలనుకుంటున్నా. చిన్నగా అయితే 1000 సబ్స్క్రైబర్స్ అయిన వేళ విశేషంగా మేమైతే ఒక కేక్ కటింగ్ అయితే పెట్టుకున్నాము. అందరం బాగా సెలబ్రేట్ చేసుకున్నాము మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి. ఇంకా ఇంకా మీరు సపోర్ట్ ఇస్తే ఇంకా ముందుకు వెళ్తాము.
ఓకే.
ఓకే అండి.
వైట్ ఉంది కదా, వైట్ సెలెక్ట్ చేయాలి.
ఇంకా నేను ఇప్పటి నుంచి అయితే లాంగ్ వీడియోస్ కూడా వీక్లీ వన్స్ పెడతాను
గంట సింబల్ వస్తుంది,
అమ్మా.
కంపల్సరీ, లేదా వీలైతే రెండు కూడా పెడతాను.
ఇక్కడ వస్తుంది. కామెంట్స్ కామెంట్స్ ఇక్కడ చూసుకుని హ్యాపీ బర్త్డే కావాలనుకున్నా
చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంట్లో విఆర్ టైలర్స్ అక్కది కూడా ఛానల్ ఉంది.
క్యాన్సిల్
అక్కకు కూడా సపోర్ట్ చేయండి.
అలా అలా ఇచ్చుకుంటూ
ఇంకా అక్క వాళ్ళ ఇంట్లోనే మేము చేసుకోవాలనుకున్నాం కేక్ కటింగ్, అది చేసుకున్నాము.
అట్లా ఇచ్చుకుంటూ
ఇవాళ వాళ్ళ యానివర్సరీ సందర్భము వచ్చింది, మాకు 1K సబ్స్క్రైబర్స్ అది కూడా వచ్చింది.
మాధవ్ హ్యాపీ బర్త్డే మాధవ్ కొన్ని నా ఛానల్ హ్యాపీ బర్త్డే
రెండు అయితే చేసుకున్నాం, చాలా హ్యాపీగా ఉన్నాము. మేము ఎప్పటికీ ఇలాగే ఉండాలని కూడా ఆశీర్వదించండి అందరూ.
ఇక్కడ చూసుకోవచ్చు కదా, ఇక్కడ చూసుకోవచ్చు కదా.
చాలా thanks అండి.
ఇక్కడ చూసుకున్నాం అనుకో,
ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలి అందరికీ.
Hi guys, welcome.
ఇదిగోండి మా అక్క వచ్చింది.
కొన్ని
మా ఇద్దరిదైతే తక్కువ టైం ఎక్కువ ఎఫెక్షన్.
ఇక్కడ వచ్చి కొన్ని ఇక్కడ కూడా కొన్ని కనిపిస్తుంది.
కంగ్రాట్స్.
Thanks అక్క.
ఇక్కడ వచ్చి ఎవరు ఎక్కువ మెసేజ్ చేస్తున్నారు, ఏ ఛానల్ ఎవరు మెసేజ్ చేసినా ఎక్కువ వస్తుంది.
మీకు నేను ఛానల్ తెలుసుంటుందో లేదో ఇంట్రడ్యూస్ చేస్తాను.
ఇక్కడ వచ్చి మనకు వచ్చి రెండు ఛానల్స్ అంటే వ్యూ ఆల్ ఫోన్ అయితే వ్యూ ఆల్ వ్యూ ఆల్ వస్తారు.
విఆర్ టైలర్స్ ఛానల్ అనమాట. ఛానల్ అని కాదు కానీ తను నాకు పరిచయం అయింది స్టిచ్చింగ్ ద్వారా.
ఒక ఓన్ సిస్టర్ కన్నా దగ్గరగా అనిపిస్తుంది. నాకు పరిచయం అయింది స్టిచ్చింగ్ ద్వారానే. తెలిసిన ఫ్రెండ్ పరిచయం చేసింది. ఫ్రెండ్ అయిన కాస్త తర్వాత సిస్టర్ అయింది అనమాట. చాలా సర్ప్రైజెస్ అయితే జరిగాయి నాకు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక రిలేషన్గా మెయింటైన్ చేస్తున్నాం. గాడ్ బ్లెస్, దేవుడి దయ వల్ల మా రిలేషన్ ఇలాగే కంటిన్యూ అవ్వాలి అని కోరుకుంటున్నాను.
అవుతుంది
అలాగే తను చాలా ట్రై చేస్తుంది. తొందరగానే 1000 సబ్స్క్రైబర్ అయితే అయ్యారనమాట. మీ అందరు సపోర్ట్ చేయండి. తను ఇలాగే లాంగ్ వీడియోస్ చేస్తూ, షార్ట్ వీడియోస్ చేస్తూ, తనకి
లైవ్ చేస్తూ
షార్ట్స్ చాలా బాగా ఉంటాయి. మీరు ఒక్కసారి గమనించండి ఎక్స్ప్రెషన్ కానీ. యాక్చువల్ సీక్రెట్ తను బ్యూటీషియన్ అనమాట. అయితే పోను పోను మీరు ఇంకా సపోర్ట్ చేసిన తర్వాత తను ఛానల్ గ్రోత్ అయిన తర్వాత దాని గురించి కూడా మీకు వీడియోస్ వస్తాయి అనమాట, వన్ బై వన్.
దాని గురించి కూడా
అయితే షైగా ఉంటుంది కదా స్టార్టింగ్ ఎవరికైనా, అని అది ఎటువంటిది తెలియకుండా తను 2 మంత్ నుంచి నేను గ్రోత్ చూస్తున్నా. చాలా బాగా చేస్తుంది. సపోర్ట్ చేయండి. ఓకే, thanks అండి.
Thanks అండి.
ఓకే, అయితే ఇంకేమైనా మాట్లాడదాం? ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట ఇవాళ వీడియో. తన వీడియో అయినా సరే నేనే క్లోజ్ చేస్తున్నాను.
ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
కలుద్దాం. Thanks for watching అండి. మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.